హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని ఒంగోలు జిల్లా ఒంగోలు టౌన్ నుంచి Narasimha Babu గారు పంపించారండి. అంటే ఈ వీడియో మాదేనండి. ఇది మా ఫామ్లోని సంబ మా ఫామ్కి సంబంధించినటువంటి భీమవరం జాతి పెట్టలకి అలాగే పుంజుకి పడినటువంటి గుడ్లని పిల్లల్ని అమ్మకానికి పెట్టామండి. అంటే పిల్లలు అంటే కనుక ఈ మధ్యకాలంలో పెట్టిన వీడియోకి మంచి రెస్పాండ్ వచ్చింది. మొత్తం అరవై పిల్లల్ని అయితే సేల్ చేసామండి. అంటే బుకింగ్లో సేల్ చేసాం. బుకింగ్ చేస్తున్న వాళ్ళకి పంపించున్నామండి. ఇంకా కూడా ఇద్దరికి పంపించాలి, వాళ్ళు జరుగుతుంది ప్రాసెస్. అలాగే ఈ రెండు పిల్లలు అయితే కొద్దిగా రెండు నెలల వయసు గల పిల్లలు, అంటే రెండు నెలల వయసు గల పిల్లలు మాత్రమే మా దగ్గర ఉన్నాయి. రెండు పిల్లలు ఉన్నాయండి. అలాగే గుడ్లు మాత్రం ఒక ఇరవై గుడ్లు ఉంటాయండి. మొత్తం ఇరవై గుడ్లు ఉంటాయి. మేము ఇప్పుడు న్యూ ఇయర్ సందర్భంగా ఈ గుడ్లకైతే మాత్రం పది గుడ్లు తీసుకున్న వాళ్ళకి రెండు గుడ్లు ఫ్రీగా ఇస్తామని చెప్తున్నామండి. అంటే పది గుడ్లు కొన్న వాళ్ళకి రెండు గుడ్లు ఫ్రీగా ఇస్తామండి. ఇరవై గుడ్లు ఉన్నాయి ప్రజెంట్. ఇంకా కూడా వస్తాయండి గుడ్లు. మీకు కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు ముందుగానే. ఇది న్యూ ఇయర్ వరకే ఉంటుందండి ఈ యొక్క ఆఫర్ అయితే మాత్రం, ఈ రెండు గుడ్లు ఫ్రీ అనేది. అలాగే గుడ్డు వచ్చేసి ఒక్కొక్కటి రెండు వందల రూపాయలు ఉంటుందండి. రెండు గుడ్లు ఫ్రీగా ఇస్తాం. పది గుడ్లు కొన్న వాళ్ళకి రెండు గుడ్లు ఫ్రీగా ఇస్తామండి. మినిమం పది కొనాలండి. పది గుడ్లు కొంటేనే రెండు గుడ్లు ఫ్రీగా ఇస్తామండి. ప్రజెంట్ అయితే ఇరవై గుడ్లు మాత్రమే ఉన్నాయి. ఇక మీకు అంటే కావాల్సిన వాళ్ళు ముందు బుక్ చేసుకుంటే కనుక మళ్ళీ రెండు మూడు రోజుల్లో మళ్ళీ మీకు ఆ పెట్టలు పెట్టిన తర్వాత ఇస్తామండి. ఇకపోతే పిల్లలు రెండు నెలల వయసు గల పిల్లలండి. రెండు పిల్లలు మాత్రమే ఉన్నాయి. కాకి ఒకటి, సీతు ఒకటి అండి. ఈ రెండు కూడా మంచి భీమవరం జాతికి సంబంధించిన రిచ్ వాటం పుంజుకి అలాగే పెట్టలకు పడినటువంటి పిల్లలండి ఇవి. ఇవి రెండు పిల్లలు మాత్రమే ఉన్నాయి. వ్యాక్సినేషన్ కూడా కంప్లీట్ అయిందండి. రెండు నెలల వయసు అండి. కంప్లీట్గా వ్యాక్సినేషన్ పూర్తి చేసాము. రెండు నెలల వయసు గల పిల్లలు. ఇక ఇవి రెండు కలిపి మూడు వేల రూపాయలు చెప్తున్నామండి. అంటే ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి పదిహేను వందల రూపాయలు. విడిగా ఇవ్వండి, రెండు కలిపి తీసుకోవాలి. రెండు పిల్లలు కలిపి మూడు వేల రూపాయలు చెప్తున్నాము. ఇకపోతే ట్రాన్స్పోర్ట్ ఇదైతే ఫిక్స్డ్ ధర అండి. ఈ ధరలు అయితే మాత్రం ఫిక్స్డ్ కాస్ట్లు ఇవి. పది గుడ్లు కొన్న వాళ్ళకి రెండు గుడ్లు ఫ్రీగా ఇస్తున్నాం కాబట్టి ఒక్కొక్క గుడ్డు రెండు వందలు అండి. ఒక పది గుడ్లు ఇస్తున్న వాళ్ళకి రెండు వేలు పడుతుంది. రెండు గుడ్లు ఫ్రీగా ఇస్తాము. ఇక పిల్లలు అయితే మాత్రం పదిహేను వందల రూపాయలు అండి ఒక్కో పిల్ల. రెండు పిల్లలు తీసుకోవాల్సిందేనండి. రెండు పిల్లలు కలిపి మూడు వేల రూపాయలు చెప్తున్నాము. ఇకపోతే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామండి. బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ట్రాన్స్పోర్ట్ చేయగలమండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం అదనంగా ఉంటాయండి. Compulsory transport charges customer pay చేసుకోవాలి. మేము ప్రతి వీడియోలో చెప్తున్నాను, కానీ మళ్ళీ అడుగుతున్నారు మమ్మల్ని ట్రాన్స్పోర్టేషన్ అంటే మీరు పెట్టరా అని. అలా కాదండి, ట్రాన్స్పోర్టేషన్ ఎప్పుడు కూడా కస్టమర్ తీసుకున్న వాళ్ళే పే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ అండర్స్టాండింగ్ మీద అంటే మనము ఎవరైతే కస్టమర్ కానివ్వండి, ఇంకొక అమ్మే వ్యక్తి కానివ్వండి, వాళ్ళ వాళ్ళ సంభాషణలో ఏదన్నా వాళ్ళకి నచ్చితే వాళ్ళు పంపిస్తారు తప్ప ట్రాన్స్పోర్ట్ ఎప్పుడు అదనంగానే ఉంటుందండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం. అలాగే బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలి. ఇకపోతే నా నేను మీకు డౌట్ ఉంటే కనుక నా నెంబర్కి కాల్ చేస్తే కనుక మీకు నెంబర్ ఇచ్చున్నాను, వీడియోలో ఇచ్చున్నాను, అలాగే టైటిల్లో కూడా నా నెంబర్ ఉందండి. మీరు మీకు డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి. కాకపోతే అనవసరంగా కాల్ చేయొద్దు, ఎందుకంటే మేము కూడా బిజీగా ఉంటాం కాబట్టి. దయచేసి మీకు కావాల్సిన వాళ్ళకి క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయండి. ఇంతకుముందు కూడా మనం పెట్టిన వీడియో బాగా సక్సెస్ అయింది. అలాగే పిల్లలు కూడా చాలా మంది అడిగారు, కానీ పిల్లలు ఇవ్వలేకపోయాము. నెక్స్ట్ మళ్ళీ ఇస్తామండి. అంటే ఇప్పుడు ఈ పదిహేను రోజుల తర్వాత అంటే జనవరి ఐదు నుంచి మళ్ళీ కూడా మేము మళ్ళీ బ్రీడింగ్ స్టార్ట్ చేస్తాం. అంటే కొద్దిగా గ్యాప్ ఇచ్చి ఆపున్నామండి, గుడ్లే అమ్ముదాం అనుకుని గుడ్లు తీపిస్తున్నాము మేము. తర్వాత ఒక పది పదిహేను రోజుల తర్వాత మళ్ళీ ఈ పిల్లలు డెలివరీ అయింది, అంటే మా పాత పిల్లలు బుక్ చేసిన వాళ్ళకి డెలివరీ అయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ మా గుడ్లు మేము పొదిగేసి వేసుకొని మళ్ళీ పిల్లల్ని బ్రీడింగ్ తీస్తామండి. అప్పుడు మళ్ళీ సేల్స్కి పెడతాము. ఇప్పుడైతే మాత్రం ఓన్లీ గుడ్లు ఒక రెండు పిల్లలు మాత్రమే ఉన్నాయి కాబట్టి మీకు వీటిని సేల్కి పెట్టామండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలి కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాను. Bye friends.